Hello అందరికీ good morning, welcome back to my channel Jaya Nadigotla. చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ మా స్ట్రీట్లో వినాయక చవితి సంబరాలు అయితే జరుపుకున్నాం. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మొత్తం చూడండి. అండ్ ఇప్పుడైతే వినాయకుడి ఫేస్ని రివీల్ చేసేస్తున్నారు. సో ఇది మా గమ్ గమ్ గణేశాలో డే 1 సెలబ్రేషన్స్. అండ్ ఇందులో చాలా వరకు ఫన్ ఉంటుంది అండ్ మంచిగా డ్యాన్సెస్ కూడా ఉంటాయి. సో మార్నింగ్ అంతా కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేసి నెక్స్ట్ అంతా కూడా మంచి ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందన్నమాట. సో డే 1 సెలబ్రేషన్స్ చూసేయండి, ఎలా ఉంది అన్నది కమెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకొద్దిసేపట్లో విగ్రహదాతలు వచ్చి పూజా కార్యక్రమాన్ని ప్రారంభిస్తారన్నమాట. అదిగో మాటల్లోనే వచ్చేసారు కేశవరావు అన్నయ్య అండ్ వదిన అండ్ పిల్లలు. అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ అన్నయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ ఇద్దరు కలిపి విగ్రహదాతలు అనమాట. సో ఈ రెండు ఫ్యామిలీలు ఇప్పుడు ఇక్కడ పూజ జరిపిస్తారు. అండ్ రెండో ఫ్యామిలీ కూడా వచ్చేయడానికి రెడీగా ఉంది. ఈలోపు గణేషుడికి పూలమాల ఇస్తున్నారు. సో కమిటీ యూత్ కుర్రవాళ్ళు అనమాట. సో అక్కడ నన్ను చూస్తున్నారు మీరు. ఇదిగో ఈ రెండో ఫ్యామిలీని చెప్పాను కదా, రాజేష్ ఎస్ఐ గారు అండ్ వాళ్ళ వైఫ్ అండ్ ఇప్పుడు వస్తున్నారు. సో వీళ్ళు వాళ్ళు కలిపి ఈ పూజ కార్యక్రమాన్ని జరిపిస్తారన్నమాట. అండ్ ఇదిగో వచ్చేస్తున్నాడు వన్ అండ్ ఓన్లీ చోటా ప్రెసిడెంట్ అయినా కూడా చాలా ఎక్కువ బాధ్యతను భుజం మీద వేసుకున్న ప్రసాద్. చేతిలో ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్లో 24 గంటలు ఎంత ఖర్చులు అయ్యాయి, ఎవరెవరు ఏ ఏ పేర్లు అన్నది ఉంటుంది. ఇదిగో ఆ మహిళా పోలీస్ దేవి గారు అండ్ వెంకీ, గణేష్ గారు వీళ్ళందరూ కూడా మంచిగా డ్రెస్ కోడ్లో వచ్చారు. పంచ్ కట్ అనమాట. ఆంటీ అండ్ అంకుల్ చూసారు కదా, మంచి ట్రెడిషనల్ లుక్లో ఉన్నారు. రామారావు అంకుల్ అనమాట, మాకు పెద్ద అనమాట. ఇక్కడ మా అందరూ ఆ అంకుల్ గైడెన్స్లోనే ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు, ఇక్కడ యూత్ కన్నా చిన్న పిల్లలు అనమాట. And very cute and talented పిల్లలు. లాస్ట్లో వీళ్ళ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. డే 2లో ఉంటుందన్నమాట. సో ఇది డే 1 కాబట్టి అంతా డెవోషనల్గా వెళ్ళిపోతుంది. అంటే మిగిలిన రోజులు డెవోషనల్ కాదా అంటే కాదని కాదు, ఉంటుంది. బట్ ఇక్కడ కొంచెం ఫన్ ఉంటుంది. అండ్ ఫస్ట్ డే అయితే మాత్రం ఫుల్గా డెవోషనలే ఉంటుంది. సో ఇదిగో ఇక్కడ అందరినీ చూడొచ్చు. చాలా దూరం నుంచి కూడా వచ్చారు. ఇదిగో తనైతే ప్రెగ్నెంట్ అయినా కూడా వచ్చింది. అండ్ ఇదంతా కూడా రామారావు అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ చెప్పాను కదా, సుధా అండ్ పద్మ ఆంటీ అండ్ ఇంకా అందరూ కూడా అనమాట.
చిన్నమ్మల ఆంటీ, ఇదిగో శివరత్నం ఆంటీ వాళ్ళ కోడలు అండ్ పద్మ ఆంటీ వాళ్ళ mummy, Vijaya aunty, Maheshwari aunty, Uma aunty, Lakshman వాళ్ళ వైఫ్ అండ్ పాప cute baby, and Patrudu uncle and Bheem uncle, పక్కనే రామారావు అంకుల్ అండ్ ఆ పక్కన దొర అంకుల్ అండ్ శివరత్నం ఆంటీ వాళ్ళ బాబు. మన చైర్ పట్టుకెళ్తున్నాడు కదా చింటూ, చాలా హార్డ్ వర్క్ చేశాడు. నెక్స్ట్ వస్తుంది చూడండి నాగమణి. యూత్ అందరూ కష్టపడ్డారని చెప్పి వాళ్ళందరికీ గిఫ్ట్స్ స్పాన్సర్ చేసిందనమాట. అదిగో వాళ్ళ చేతిలో ఉన్నాయి కదా అవే గిఫ్ట్స్ అనమాట. అండ్ నాకు కూడా గిఫ్ట్ ఇచ్చారు. అండ్ ఫైనల్గా గిఫ్ట్ కూడా ఓపెన్ చేసి మీకు అసలు ఏముంది అన్నది మీకు రివీల్ చేస్తాను. సో అలా మన వాళ్ళందరూ వచ్చేస్తున్నారు పూజ కోసం. సో నేను కూడా రెడీగా ఉన్నాను వచ్చిన వాళ్ళందరినీ క్యాప్చర్ చేయడానికి. ఇక్కడ చిన్న ఏదో చెప్తున్నాడు, విందాము.
ఇక్కడ ప్రసాదాలు అడిగితే ఇవి పెడుతున్నారండి, ఏంటి తినాలి ఇది?
అండ్ అందరూ కూడా మంచిగా డ్రెస్ కోడ్లో వచ్చారు. ఆడపిల్లలందరూ వానీలు కట్టుకొచ్చారు, అబ్బాయిలందరూ డీజే టిల్లులో మంచి ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకున్నారు. అండ్ వెనకాతలు చూడండి చిన్న వాళ్ళు ఇంకా కష్టపడుతున్నారు. ఈ పూలమాలలన్నీ కూడా తీసుకొచ్చి వినాయకుడి విగ్రహానికి పెట్టడానికి అనమాట. సో వాళ్ళందరూ నిన్న రాత్రంతా వాటిని నీట్గా జాగ్రత్తగా ఉంచారనమాట. ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్తున్నారు ఈవినింగ్ పూజకి అండ్ రేపటి పూజకి కూడా పనికొస్తాయి కదా మనకి అని. అంకుల్ చూసారు కదా, అంకుల్ అందరినీ క్యాప్చర్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఫొటోస్ తీసి వాళ్ళకి స్మైల్ వచ్చేలా చేస్తున్నారనమాట. పూజ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ పంతులు గారు వారి వారి భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్పి అక్షింతలు అయితే ఇచ్చారు. మన వాళ్ళు మామూలుగా కాళ్ళు మొక్కుతారో లేదో కానీ ఇప్పుడు మాత్రం చూడండి చక్కగా కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. So fun continues. Uncle కూడా ఆంటీకి అక్షింతలు వేశారు. అండ్ ఇక్కడ చూడండి ధన కూడా అక్షింతలు వేయించుకుంటుంది గణేష్ గారి చేత. అంకుల్ చిన్నపిల్లలందరికీ అక్షింతలు వేసి ఆశీర్వాదం అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ అంకుల్ వాళ్ళ ఫ్రెండ్కి కూడా వేశారు. సో మన యూత్ అందరూ చాలా కష్టపడ్డారు అండ్ వాళ్ళ కష్టం ఫలితమే ఈరోజు వినాయక చవితి జరుగుతుంది. కమిటీ బాయ్స్ అందరూ కూడా చాలా ఎక్కువ కష్టపడ్డారు అండ్ దానికి తగ్గట్టుగా అందరూ కూడా స్పాన్సరింగ్ అండ్ సపోర్ట్ కూడా చేశారు. వరదలు వస్తున్న విజయవాడ నుంచి సుజుకి శ్రీను గారు వచ్చారు. సో విజయవాడ నుంచి వినాయక చవితిని సెలబ్రేట్ చేయటానికి అని చెప్పి అంత దూరం నుంచి వచ్చారు. ఇప్పుడు మనకి సుజుకి శ్రీను కనిపిస్తారు, one of the talented dancer అనమాట. ఫైనల్గా ఆయన పర్ఫార్మెన్స్ కూడా మనం ఏదో ఒక టైంలో చూస్తాము. అండ్ ఇక్కడ అన్నయ్య పిల్లల్ని ఎత్తుకొని ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. సో వాళ్ళకు కూడా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్.
కాలనీలో స్వామివారి పూజా కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈ 3 రోజులు కూడా స్వామివారి పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీసుకుంటారని మరీ మరీ కోరుతున్నాం.
తాంబూలం పరికల్పయామి. తాంబూల శరణాంతరమిది.
ఓయ్,
క్యాట్స్ చూడొచ్చు.
ఇప్పుడు చూడకూడదు.
అయితే మేము క్యాట్స్ దగ్గరికి వెళ్తున్నాం.
వెళ్ళకూడదు.
నవదీపు.
రూపేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః వేద వేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం శశివారే సర్వ.
నువ్వు వెళ్ళారా? నువ్వు వెళ్ళారా? నువ్వు వెనక్కి వెళ్ళు.
భగవాన్ గారు ఆపారా మీరు మైక్?
అలాగా ఇచ్చేమా, అందరూ పట్టుకుంటారు, దండం పెట్టుకుంటారు.
భగవాన్ గారు మైక్ మీరు ఆపారా?
ఇక బాబు ఇటువంటి కుర్రాళ్ళు అందరూ
రావాలి రావాలి.
అలాగే అందరికీ, ఇక పెద్దవాళ్ళకే, పిల్లలకంటే కాదు, అందరికీ ఒక్కొక్క పువ్వు ఆప్షన్. ఇక మంత్ర పండైనా విద్యతే సహ శీర్షం దేవం వెలిగించాలా? సహ శీర్షం దేవం విశ్వం విశ్వంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వన పరమానందం విశ్వం నారాయణం నరే విశ్వం ఏ వేదం
వీడియో ఏంటి? కొబ్బరికాయ
వైష్ణవాయ శ్రీ మహారాజాయ నమః.
తీసాను. ఆగా ఆగా, ఇది అయిపోయింది.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు
దా దా అక్క, ఆగు, నువ్వు దూరంగా
నమః.
రా రా ఇప్పుడు. వావ్, ఏ ప్రదక్షిణ అంటే ప్రదక్షిణలు
ప్రదక్షిణం పదే పదే పాప దేవశరణాగతమసల భావేన రక్ష రక్ష.
తిరగండి అలా. మా ప్రసాద్ ఏడి? ఇగో అక్కడ లక్ష్మణ్కి ఇచ్చా.
శిరసు వంచి నమస్కారం చేసి ప్రణామోష్టాంగం.
ఏంటి వేసింది?
ఆడవాళ్ళు.
రండి రండి, లేట్ ఎంట్రీ. ఆలయ కమిటీ అధ్యక్షులు ఇప్పుడు వస్తున్నారు చూడండి. నవ్వండి, నవ్వాలి కదా, నవ్వట్లేదు ఎవరు.
హాయ్ నవ్వండి అత్త, నవ్వు.
ఓ వావ్,
ఇక మా అత్త. హాయ్ అత్త, హాయ్ అత్త, హాయ్ పద్మ అత్త. మా ఆడపడుచు.
వెళ్ళిపోద్ది యూట్యూబ్లోకి.
ప్రసాదాలు అందరూ బయటకు ఇస్తారు, ఒక్క నిమిషం బయట ఉండండి.
ఇంకా నాగంటారు దీన్ని.
వెనకతలు
ఎండాడ ఎండాడ. హాయ్ చెల్లి, హ్యాపీ.
ఉషా, ఉషా
డాగ్ టాటాయిస్ కాశ్మీర్.
ఓకే, మీరే అడ్డేస్తున్నారే సగం. అడ్లేగు.
ఓకే, నేను రాకురండి అమ్మ, మా ఆడపడుచులు వస్తున్నాను, అందుకే కమ్మేస్తున్నారు.
ఓకే, ఫోటో కాదు వీడియో.
ఇల్లు ఎవరివైనా ఉంటే ఇక్కడే ఉంటాయి, తర్వాత మధ్యాహ్నం వచ్చి తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ప్రసాదాలు తీసుకొని వెళ్ళండి. ఇక్కడే ఉంటాయి.
ప్రజెంట్ అయితే ప్రోగ్రామ్ చాలా స్మూత్గా మంచిగా జరుగుతుంది.
కాలనీలోని 3 రోజులు స్వామివారి ఉత్సవములు గొప్ప గొప్ప ఇదిగా జరుగుతున్నాయి. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారి ఈ 3 రోజుల ఉత్సవంలో పాల్గొంటారని మరీ మరీ కోరుచున్నాం. అదేవిధంగా యావన్ మంది కూడా భక్తులు విచ్చేసి మూడో రోజు అన్న సంతర్పణ మరియు అనుప కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తారని మరి
ఆంటీ కనిపించాలి కదా ఆంటీ.
పంపించండి. తమర్ప రామలక్ష్మి గారు, మల్లి గారు,
హలో
రామారావు ఒకసారి.
వీడియో. ఏ ప్రసాదాలు పట్టుకుని బయటికి రండి అమ్మ ఒక్కొక్కరు.
ఇటోటి వేసేయాల్సిందంట పిల్లక కాయలు తీసుకో.
ఏ వెనక్కిచ్చారు.
ప్రతి ఒక్కరు కూడా ఎవరు ప్రసాదం గిన్నెలు ఇక్కడే ఉంటారు. అక్కడ ఇది ఎందుకు బౌల్ ఏంటి? అరే ఇదొక బౌల్ ఒకటి పట్టుకోండి.
నా ఒక్కరికి ఇదంతా.
అవసరం లేదు, అవసరం లేదు, ముందు బయటికి పనిచేయండి. అది వదిలేయండి. అరే ఒకసారి ఇలా లైన్ ఉండండి, ప్రసాదాలు పట్టుకోండి, ఫోటో తీస్తాం.
హర్షవర్ధన్ నాయుడు ఫోటోలు తీయాలమ్మా రే.
లేదు, అది వదిలేయండి, మళ్ళీ తీస్తారు కదా. కొట్టేసి అక్కడ ఇందులో పెట్టి, అక్కడ కానీ ఇందులో ప్లేట్లు పెట్టి ప్రసాదం పంచుతారు.
అంకుల్ పడిపోతారు.
కమిటీ కుర్రోళ్ళు మొత్తం అందరికీ కూడా ప్రసాదాలు స్టార్టింగ్ అటు నుంచి వచ్చేయండి. చందు.
ఏ నాకు క్లియర్ రాలేదు.
ఏమా పిల్లలు ఎడిపిరా
లేట్ కమర్స్
మళ్ళీ ఆవిడ బుయ్య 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 ఆవిడ మైక్ లో మాట్లాడుతున్న మన వాయిస్ బాగోదు.
శ్రీ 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 వరసిద్ధి వినాయక మహోత్సవాల సందర్భంగా మన ఎండాడ వారాహి నగర్ కాలనీలో మూడు ప్రత్యేకించి కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన స్వామివారి దగ్గర దీపానికి నూనె సమర్పించిన
షాప్.
అప్పలనాయుడు గారికి ప్రత్యేకించి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఫోటోలు ఇక్కడ మిస్ అయ్యాయి.
పంచడానికి వెళ్ళాడు, ప్రసాదం తినడానికి వెళ్ళాడు.
సిట్టి సీన్ అని వచ్చాక బాగా పందిరి కలర్
అప్పుడే మడతెట్టేస్తారా?
అలాగే చిన్న పాప వేస్తారు. కుర్చీలు అవి మడత పెట్టకండి రా, అవన్నీ ప్లాస్టిక్ కుర్చీలు.
క్లాతులు మర్చిపోయి తర్వాత
పెట్టుకోండి, వచ్చి మళ్ళీ వస్తాను. సాయంత్రం వస్తాను. వెనక బొమ్మ
ఆ కొబ్బరికాయ కొడుతున్నారు మీకు.
బొమ్మలు ఇవ్వాలి కదా.
చూడు
ఇప్పుడు ఒక చిన్న పాప కుర్చీని మడత పెట్టి సాంగ్ అయితే గట్టిగా మడత పెట్టేస్తుంది. చాలా బాగా వేస్తుంది, మంచి రిథమ్ ఉంది తనలో, చూడండి. సో సాంగ్ ఎందుకు ప్లే చేయలేదంటే కాపీరైట్ క్లెయిమ్ వస్తుందని చెప్పి. సో మీరు ఒకసారి సాంగ్ని ఫీల్ అవ్వండి అండ్ ఈ డ్యాన్స్ని ఎంజాయ్ చేయండి.
ఏ రోయ్, డాన్స్ చేస్తావా?
వీళ్ళిద్దరు రింగ ఆడేస్తున్నారు చివర్ని.
దూరంగా లాగు, దూరంగా లాగు.
So day 1 celebrations ఇలా జరిగాయి, చాలా బాగా జరిగాయి. సో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు take care, bye bye, and don't forget to watch all my vlogs.